అడ్వాన్స్డ్ కోర్సెస్ తో పాటు ఫస్ట్ ఇయర్ నుండే campus recruitment training, leading companies లో 13,000 plus placements with 13.5 lakhs highest package. Yes, మీరు చూస్తున్నారు సుమన్ టీవీ లైవ్ ప్రత్యక్ష ప్రసారాన్ని. తెలుగు రాష్ట్రాల్లో రానున్న 3 రోజుల పాటు భారీ వర్షాలు కురవనున్నట్లుగా అయితే సమాచారం అందుతోంది. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర వాయుగుండంగా బలపడి బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ మధ్య తీరం దాటింది. ఇది రానున్న 12 గంటల్లో మరింత బలహీనపడనుందని ఇటు వాతావరణ శాఖ అంటోంది. ఈ నేపథ్యంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇకపోతే గత 4-5 రోజుల నుంచి వాతావరణంలో భారీగా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడుతున్నాయి. పోయిన ఏడాది కంటే ఈసారి ముందుగానే రుతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించాయి కాబట్టి ఈ క్రమంలోనే హైదరాబాద్తో సహా పలు జిల్లాల్లో భారీ వర్షాలైతే కురుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మరికొన్ని గంటల్లో రుతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించనున్న నేపథ్యంలో జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ వర్షం పడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా రిపోర్టర్ సాయిని అడిగి తెలుసుకుందాం. ఎస్ సాయి, ఏపీకి వాయుగుండం ముప్పున్నట్లుగా తెలుస్తోంది. ఏ ఏ ప్రాంతాలకు అలర్ట్స్ జారీ చేశారని అనుకోవచ్చు అంటారు అధికారులు? లేటెస్ట్ వెదర్ రిపోర్ట్ ఏంటి?
3 రోజుల పాటు మొత్తము కోస్తాంధ్ర, రాయలసీమ మొత్తం ఈ అన్ని జిల్లా, ప్రతి జిల్లాలో కూడా వర్ష సూచన ఉన్నట్టుగా కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ మే నెల ఎండింగ్ వచ్చేసరికి వర్ష ప్రభావం చాలా తక్కువ ఉంటుంది. బట్ 2009 నుంచి ఇప్పటి వరకు కూడా ఇట్లా మే నెలలో వాయుగుండాలు పడే అవకాశం ఫస్ట్ ఇప్పుడే రావడం అనేది అధికారులు కూడా అప్రమత్తం అయిపోయారు. సాధారణంగా జూన్ ఫస్ట్ వీక్ లో నుంచే నైరుతి ఋతుపవనాలు అనేవి ఆంధ్రప్రదేశ్ లో ప్రవేశిస్తాయి. కానీ 15 రోజుల ముందే ఋతుపవనాలు ప్రవేశించడంతో ముఖ్యంగా వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. అల్పపీడన ప్రభావంతో పూర్తిగా అంటే ఒక శ్రీకాకుళం దగ్గర నుంచి మొదలు పెట్టుకుని చిత్తూరు వరకు కూడా పూర్తిగా చిరుజల్లులు కురుస్తూ వస్తున్నాయి గత 3 రోజులుగా. కానీ ఇప్పుడు ఆ వాయుగుండం కూడా ఇప్పుడు బలపడుతూ ఉండడంతో పూర్తిగా ఇటు శ్రీకాకుళం నుంచి ఇటు ఆల్రెడీ విశాఖపట్నం, అలాగే తూర్పుగోదావరి వరకు కూడా నిన్నటి వరకు కూడా భారీ వర్షాలు పడ్డాయి. అట్లాగే ఇటు పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే కృష్ణా, గుంటూరు జిల్లాలో కూడా ఒక మోస్తారు వర్షాలు పడుతున్నాయి. ఇక రాయలసీమలో అయితే కంటిన్యూగా వర్షాలు పడుతున్నప్పటికీ అంత పెద్ద ప్రభావం అంటే భారీ స్థాయిలో వర్షాలు కురిసే ప్రభావం అయితే ప్రస్తుతానికి కనపడలేదు. కానీ ఇవాళ రేపు ఈ 2 రోజులైతే ఖచ్చితంగా రాయలసీమతో పాటు ఇటు గుంటూరు, ప్రకాశం జిల్లాలో అయితే ఖచ్చితంగా భారీగా వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు కురుస్తున్న వర్షాలు ఏదైతే మే ఎండింగ్ లో కురుస్తున్న ఈ వర్షాలు వాయుగుండం కారణంగా కురుస్తున్న ఈ వర్షాలు అయితే గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ కురుస్తున్న వర్షాలు కాబట్టి ఖచ్చితంగా మత్స్యకారులందరినీ కూడా అలర్ట్ చేస్తుంది ప్రభుత్వం. సాధారణంగా జూన్ ఫస్ట్ వీక్ లో ఇటువంటి వర్షపాతాలను చూస్తూ ఉంటాం. కానీ 15 రోజుల ముందుగానే ఏదైతే నైరుతి ఋతుపవనాలు ఆంధ్రప్రదేశ్ లో ప్రవేశిస్తూ ఉండడంతో అధికారులు అయితే పూర్తిగా అలర్ట్ అయిన పరిస్థితి. మరోవైపు ఇప్పటికే విద్యుత్తుకి సంబంధించి అన్ని అధికారులు కూడా ముందస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకంటే సడన్ గా కనుక అంటే ఈ అల్పపీడనాలు అనేవి ఒకసారి నైరుతి ఋతుపవనం ఒకసారి ప్రవేశించిన తర్వాత కంటిన్యూగా ఇక వాయుగుండాలు అనేవి కంటిన్యూగా వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా విద్యుత్కి సంబంధించిన అధికారులు కూడా అలర్ట్ అవుతున్నారు. మరోవైపు మత్స్యకారులకు సంబంధించి అలర్ట్ మెసేజ్ జారీ చేస్తున్నారు, ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేస్తున్నారు. మరోవైపు తమిళనాడులో చూసుకుంటే అలాగే కేరళలో చూసుకుంటే ఇప్పటికే వరదలతో ముంచి ఎత్తేస్తున్న పరిస్థితి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ అటువంటి పరిస్థితి రాకుండా ఉండేందుకైతే అధికారులు అలర్ట్ గా ఉంటున్నారు. అలాగే విపత్తు నివారణకు సంబంధించిన అధికారులు అలాగే వాతావరణ శాఖ అధికారులు ఇద్దరు కూడా సమన్వయంతో పూర్తిగా వర్ష ప్రభావాన్ని ఎప్పటికప్పుడు అంచనా వేసి ప్రభుత్వానికి అందిస్తున్న నేపథ్యంలో పూర్తిగా ప్రజలను అయితే అలర్ట్ గా ఉండమంటున్నారు. మన మీద వాయుగుండ ప్రభావం పెద్దగా లేకపోయినప్పటికీ కంటిన్యూగా 3 రోజులు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్న నేపథ్యంలో అయితే ప్రజలను అలర్ట్ గా ఉండమన్నారు. బట్ జూన్ లో మాత్రం భారీ స్థాయిలో వర్షాలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ముంచెత్తే అవకాశం ఉన్నట్టుగా కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు.
సాయి, అంటే ఏపీలో ఆకస్మిక వరదలు రావచ్చని కూడా అధికారులు అంటున్నారు. అంటే ఏ ఏ ప్రాంతాలు జాగ్రత్తగా ఉండాలంటారు? అలాగే ఏ ఏ ప్రాంతాలు ముంపుకి గురయ్యే అవకాశం ఉంది? గతంలో కూడా వర్షాలు వచ్చినప్పుడు చూసాం, ఎంతవరకు విజయవాడ వరకు కూడా ఎన్ని ప్రాంతాలు ముంపు ప్రాంతాలు మునిగాయి అనేది మనకి తెలుసు. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు అధికారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఆకస్మిక వరదలు అనేవి మనకి ఎక్కువ వచ్చే అవకాశము అంటే ఇప్పుడు అంటే పైన అంటే ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలు బేస్ అయి ఉంటుంది. సాధారణంగా ఎప్పుడైనా మహారాష్ట్ర, కర్ణాటకలో భారీ వర్షాలు కురిస్తే అక్కడి నుంచి వరదలు అనేవి కూడా ఇటు మనకి ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యంగా గోదావరి కానీ కృష్ణానది పరివాహక ప్రాంతాల ముంచెత్తే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది.
ఎస్,
కానీ ఇక్కడ చూస్తుంటే కేరళ, తమిళనాడులో అయితే భారీగా వర్షాలు ముంచెత్తేస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా చిత్తూరు, కడప, అనంతపురం ఇటువంటి ప్రాంతాలు బాగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం కనబడుతుంది. మనం చూడొచ్చు 2-3 ఏళ్ల క్రితం కూడా ఇదే విధంగా తిరుపతిలో ఎప్పుడు లేనంత విధంగా వరదలు రావడం, అలాగే కడపకి వరదలు రావడం ఇటువంటి జరిగినవి చూసాం.
అవును
సో అటువంటి పరిస్థితి మళ్ళీ పునరావృతం అయ్యే అవకాశం ఉందంటే కేవలం ఇటు చెన్నై నుంచి అలాగే కేరళ నుంచి అక్కడి నుంచి భారీగా వరదలు కనుక వస్తే కనుక అక్కడ నీటి మట్టం పెరిగి సో దిగువ ప్రాంతమైన ఇటు సైడ్ మనకు వస్తుంది. లేదు మహారాష్ట్ర, కర్ణాటకలో కనుక భారీ వర్షం కురిస్తే అక్కడ వరదలు ముంచెత్తే అవకాశం ఉంటే ఇటు మనకి కృష్ణా జిల్లా నుంచి మొదలుపెట్టుకుని ఇటు గోదావరి జిల్లాలో సో ఇవన్నీ కూడా పూర్తిగా నీట మునిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి అయితే ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకైతే ప్రస్తుతానికి కృష్ణా, గోదావరి నదులకు ప్రమాదం లేదు. కానీ ఇటు చిత్తూరు, కడపకైతే భారీగా ప్రమాదం అయితే పొంచి ఉన్నట్టుగా కూడా అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే కేరళలో ఇప్పటికే భారీ వరదలు ముంచెత్తేస్తూ ఉన్నాయి, తమిళనాడులో కూడా వరదలు ముంచెత్తున్నాయి. సో అప్రమత్తం అయితే చేసిన పరిస్థితి.
అవును.
తిరుపతి, కడప, కర్నూలు, అనంతపురం ఇటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా అలర్ట్ చేసిన నేపథ్యంలో బెంగళూరు కూడా భారీగా వర్షాలు బెంగళూరులో కూడా పడుతూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో అయితే ఈ వర్షం ఎఫెక్ట్ ఎక్కువ ఉండే అవకాశాలు కనబడుతున్నట్టు వాతావరణ శాఖ అధికారులు ఇచ్చిన రిపోర్టులో అర్థమవుతుంది.
ఎస్, అంటే టోటల్గా ఇప్పుడు ఏపీలో వెదర్ ఏ విధంగా ఉంది అని అనుకోవచ్చు అంటారు? ఋతుపవనాలు కూడా ఎర్లీగా ప్రవేశించిన నేపథ్యంలో అంటే కొంచెం చల్లబడిందని అనుకుంటారా? అంటే ఏపీలో మనం చూసుకుంటే చాలా వరకు ఋతుపవనాలు వచ్చిన తర్వాత కూడా చాలా వరకు వేడుండే పరిస్థితి మనం తరచుగా చూస్తూ ఉంటాం కదా సాయి.
ఎస్, సాధారణంగా ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే బేసిక్ గా మనకి ఎప్పుడైనా నైరుతి ఋతుపవనాలు వస్తాయో ఋతుపవనాలు వచ్చినప్పుడు అల్పపీడనాలు ఏర్పడుతుంటాయి. ఇప్పుడు పెట్టిన అల్పపీడనం అంటే ఈ 3 రోజుల పాటు మనకు పడుతున్న అల్పపీడన ప్రధాన కారణం పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ అంటే వీటి మీద ఆవర్తనం అనేది దాని మీద బేస్ అయి ఉంది. సో దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ నుంచి పూర్తిగా కదులుతుంది కొంచెం కొంచెం. అంటే ఛత్తీస్గఢ్ మనకు ఆనుకుని ఉంటుంది కాబట్టి దాని మీద కూడా ఉపరితల ఆవర్తనం అనేది కొనసాగుతూనే ఉంది. సో దాని మీద ఎప్పుడైతే మనకి బోర్డర్ లో ఉండే రాష్ట్రాల మీద ఉపరితల ఆవర్తనాలు ఎప్పుడైతే దాని మీద స్టేబుల్ గా ఉంటాయో అక్కడి నుంచి వర్షపాతాలు అనేవి ఆ బోర్డర్ లో ఉన్న జిల్లాలన్నింటినీ కూడా పూర్తిగా ముంచేసే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు శ్రీకాకుళం, అలాగే శ్రీకాకుళం నుంచి విజయనగరం, విశాఖపట్నంలో వర్షాలు పడుతూనే ఉన్నాయి, ఆగుతున్నాయి, పడుతూ ఆగుతున్నాయి. బట్ ఎప్పుడైతే ఆ అల్పపీడనం అనేది కొంచెం కొంచెంగా క్రమంగా బలహీనపడుతూ ఉంటుందో ఇక దానికి సంబంధించి వర్షాలు అనేవి భారీగా పెరుగుతూ వస్తూ ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే అంతా మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా అల్పపీడన ద్రోణికి సంబంధించి ఏదైతే ఉపరితల ఆవర్తనం ఉందో అదంతా కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఉంది. సో వర్షపాతం అనేది 3 రోజులు కంటిన్యూగా బేసిక్ గా ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఎండలో ఉన్న సాధారణంగా మే నెలలో అయితే ఈ పొజిషన్ లో అయితే పూర్తిగా బీభత్సంగా ఎండ ఉండాలి, 48, 49 డిగ్రీల ఎండ ఉండాలి. కానీ ఇప్పుడు ఈశాన్య ఏదైతే ఋతుపవనాలు అనేవి వచ్చేసాయో పూర్తిగా ఎండ కూడా పూర్తి తగ్గుముఖం పట్టింది. తగ్గుముఖం పట్టడమే కాదు, పూర్తిగా మబ్బులు కమ్మేసిన పరిస్థితి ఎక్కడికక్కడ కనబడుతుంది. కొన్ని చోట్ల చిరుజల్లు పడినా కొన్ని చోట్ల భారీ వర్షాలు పడుతున్నప్పుడు ప్రస్తుతానికి చల్లటి వాతావరణం ఏపీ అంతా ఉంది. ఇది వారం నుంచి కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. కానీ అధికారులు మాత్రం ఈ 3 రోజులు జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. నిన్న కూడా భారీ స్థాయిలో వర్షాలు పడ్డాయి. ఇటు విశాఖపట్నం నుంచి మొదలు పెట్టుకుని తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో వర్షాలు పడ్డాయి. కృష్ణా, గుంటూరులో పడి అయిపోతూ ఉంది వర్షం. సో రాయలసీమలో అయితే వర్షం పడుతూనే ఉంది. సో ఈ రేపు కూడా ఇదే విధమైన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ 3 రోజులు కూడా జాగ్రత్త ఉండమంటున్నారు. ఆల్రెడీ మనకి ఏదైతే దక్షిణాది రాష్ట్రాల్లో మాన్సూన్ సీజన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి పూర్తిగా బంగాళాఖాతంలో ఖచ్చితంగా అల్పపీడనం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అక్కడి నుంచి వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ 3 రోజులు అలర్ట్గా ఉండమంటున్నారు. సాధారణంగా వేసవిలో అయితే ఎటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి, మే నెలలో ఎటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి అధిక బేసిక్గా జనాలందరూ కూడా అలర్ట్ గా పెద్దగా ఉండరు. సాధారణంగా జూన్, జూలై, ఆగస్టు నుంచి అయితే అందరూ అలర్ట్ గా ఉంటారు, వర్షాలు పడతాయి కాబట్టి ఏ జాగ్రత్తలు తీసుకోవాలని.
అవును.
కానీ మే నెల నుంచి ఎటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ప్రజలైతే ఇప్పటికిప్పుడు అలర్ట్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ మంత్ కి సంబంధించి కూడా భారీ వర్షాలు ఉన్నాయని చెప్తున్న నేపథ్యంలో పూర్తిగా అధికారులు అయితే ఈ 2 నెలల పాటు పూర్తిగా వాతావరణం మీద దృష్టి పెట్టి ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు అప్డేట్లు అందిస్తున్న పరిస్థితి, మీడియా కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్ లో కనబడుతుంది.
ఎస్ సాయి, అంటే ఏపీలో ఎక్కడెక్కడ భారీ వర్షాలు పడే వర్షాలు ఎక్కడ పడే అవకాశం ఉందనుకోవచ్చు అంటారు?
వాతావరణ శాఖ ఇచ్చిన రిపోర్టు ప్రకారం చూసుకుంటే ముఖ్యంగా ఉత్తరాంధ్రకి సంబంధించిన విశాఖపట్నం జిల్లాలో అలాగే విజయనగరం జిల్లాలో వర్షపాతం అనేది కొంచెం ఎక్కువగా ఉన్నట్టుగా కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. అంటే ఈ 3 రోజుల పాటు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే కృష్ణా, గుంటూరు జిల్లాలు, పశ్చిమ గోదావరి జిల్లాలు ఈ 3 జిల్లాలకు కూడా వర్షం పడుతోంది అని చెప్తున్నారు. అయితే మరోవైపు చూసుకుంటే వాతావరణ శాఖ అధికారులు భారీ వర్షాలు పడుతున్నాయని చెప్తున్న నేపథ్యంలో బట్ ఇక్కడ చూసుకుంటే ఒక గంట, గంట 2 గంటల సేపు భారీ వర్షాలు కురిసి ఆగిపోతున్నాయి. సో ఎండ కూడా ఇక్కడ లైట్ గా ఎండ కూడా వస్తుంది. సో ఇక్కడ మనం వాళ్ళు చెప్తున్న రిపోర్ట్ ప్రకారం భారీ వర్షాలు అంటే కంటిన్యూగా డే మొత్తం పడే వర్షాలు కాకుండా పడిన వర్షం కూడా 2-3 గంటలు పడినా కూడా అది భారీ స్థాయిలో కుంభవృష్టి కురిసే ఆ రేంజ్ లో వర్షాలు పడుతున్నాయి. కాబట్టి ఇటు కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలకైతే వర్షాలు అయితే ఇవాళ రేపు కంటిన్యూ ఉన్నాయి. రాయలసీమకైతే నిన్నటి నుంచి ఎల్లుండి వరకు అంటే నిన్న ఇవాళ రేపు పూర్తిగా వర్షాలు ఉన్నాయి. ఎల్లుండి కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది అంటున్నారు. కాబట్టి ఈ 3 రోజులు ఆంధ్రప్రదేశ్ లో పలానా జిల్లా అని లేకుండా అన్ని జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. కాకపోతే వర్షాలు కురవడం కాదు, వర్షాలతో పాటు వచ్చే గాలి చాలా ఇంపార్టెంట్. అది 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంలో గాలి వస్తుంది.
అవును.
సో అలా వచ్చినప్పుడే కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఇటు రైతాంగం కానీ ఇటు మత్స్యకారులు కానీ ఎదుర్కొంటారు. కాబట్టి ఆరెంజ్ అలర్ట్ అనేది జారీ విషయంలో అయితే ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఇవాళ రేపు కనుక వర్షం తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటే కనుక మనం సేఫ్ అయినట్టే. లేదు ఈలోపు మరొక వాయుగుండం ఏర్పడితే మాత్రం ఖచ్చితంగా తీవ్ర ఇబ్బందులు రైతాంగం ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనబడుతోంది. ఎందుకంటే మనకి ఎప్పుడైతే మాన్సూన్ సీజన్ స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి వేసే పంటలు వేరుగా ఉంటాయి. బట్ ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోయింది కాబట్టి వాళ్ళ రైతులకి అయితే ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. మత్స్యకారులు కూడా ఈ 2 నెలలు బేస్ చేసుకునే వాళ్ళ ఏదైతే మత్స్యకారులు వేటకు వెళ్లే పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఇది ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుంది. ఈ 3 రోజులు అయితే మత్స్యకారులు అయితే ఇటు వేటకు వెళ్ళొద్దనేది కూడా అధికారులు చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఈ 3 రోజులు విస్తారంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఆ జిల్లా ఈ జిల్లా లేకుండా అన్ని జిల్లాల్లో అయితే వర్షం పడుతుంది.
Yes, right. Thank you Sai, thanks for the updates. Yes, ఇక వాయువ్య బంగాళాఖాతంలో చూసుకుంటే అల్పపీడనం కారణంగా అటు ఏపీలోని కోస్తా జిల్లాలో భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని కూడా అధికారులు అంటున్నారు. ఇప్పటికే తీరం వెంబడి ఈదురుగాలులు కొనసాగుతున్నాయని కూడా చెప్తున్నారు. ఋతుపవనాల ప్రభావంతో వారం రోజుల పాటు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని కూడా అంటున్నారు. ఈ నేపథ్యంలో మత్స్యకారులకు వాతావరణ శాఖ అధికారులు పలు హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వేటకు వెళ్లొద్దని కూడా అధికారులు సూచించడం జరిగింది. అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉందని కూడా చెప్పారు. ఉత్తరాంధ్ర నుంచి దక్షిణ కోస్తా వరకు బలమైన ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే ఛాన్స్ ఉందని కూడా చెప్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం పడే అవకాశం ఉందని కూడా అధికారులు వివరించడం జరిగింది. భారీ వర్షాల నేపథ్యంలోనే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా ప్రజలకు సూచిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎస్, చూస్తూనే ఉండండి. మరిన్ని అప్డేట్స్ కోసం సుమన్ టీవీ లైవ్.